ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వీరికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే కనిపించబోతున్నాయి, ఈరోజు తెల్లవారితే మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకున్నారంటే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అలాగే మీ జీవితంలో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఉందండి. ఆ యొక్క దేవత ఎవరు అనేది తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అయితే అసలు ఆ యొక్క దేవత ఎవరు, అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశి కిందికి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టువిడనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారిలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడతారండి. అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు వీరికి ఇష్టం ఉండదు. అబద్ధాలు కూడా వీరు అస్సలు మాట్లాడరని చెప్పుకోవచ్చు. దానివల్ల ఏంటంటే వీరికి కొంతమంది అనేవారు దూరం అయిపోతూ ఉంటారని చెప్పాలి. అయితే చెప్పాలి అంటే వీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలను, నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు అన్నమాట. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. డబ్బును కూడా బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారండి. కుటుంబం అంటే అంత మక్కువ అని చెప్పాలి వీరికి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకున్నటువంటి వారి చేతుల్లోనే వీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారండి. ఇక చెప్పాలి అంటే వీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున వీరికి బ్రహ్మాండమైనటువంటి యోగక్షేమంగానే కనిపిస్తుందండి. అనుకూలంగానే వీరికి ఉండబోతుందని చెప్పాలి. జీవితంలో ఎటువంటి ఆటంకాలు అయితే కనిపించడం లేదని చెప్పుకోవచ్చు. ఒక మంచి స్థాయికి రావాలని మీరు ఇక దాన్ని బట్టి మీ యొక్క విజయ దిష్టిగా మీ యొక్క పయనం అనేది సాగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ మీరు ఊహించినటువంటి దానికన్నా మీ యొక్క విజయం అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. ఇక కుటుంబ విషయంలో చూసుకుంటే గతంతో పోల్చినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం నడిచేటువంటి కాలంలో గతం కన్నా కొంత మీరు బెటర్ అనేటువంటి ఆలోచనలు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను పఠించాలి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో వచ్చేసి ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి.